ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి స్నేవశాల, అంటే శవాలను ఇక్కడ స్నానం చేయించేవారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ రాసి పెట్టింది అంతిమ స్నానశాల అని చెప్పి చూస్తున్నారు. దీన్ని వచ్చేసి పర్షియన్ మరియు టర్కీ శైలిలో అయితే నిర్మించడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇందులో అయితే శవాలను అయితే స్నానం చేయించేవారు. ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూపిస్తాం మీకు. చూస్తున్నారు, ఈ రూమ్స్ అయితే బంద్ ఉన్నాయి, మనం అడగడం అయితే చూపించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు గమనిస్తే ఇందులో అయితే నీళ్ళు వచ్చేటివి చూడవచ్చు. చుట్టూ అయితే ఇలా ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా. మరియు ఆ కాలంలోనే మట్టి పైపుల ద్వారా వీడు వేడి నీళ్ళు అయితే పంపేవారు. అది కూడా ఉంది లోపల చూడొచ్చు ఏ విధంగా అవుతుందో. వెంటిలేషన్కి అయితే సూపర్ ఉంది. ఇక్కడ మీరు చూస్తే మీరు కరెక్ట్గా గమనించండి. ఇక్కడ మీరు చూస్తే మీకు ఇక్కడ రెండు పైపులు అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఇవి వచ్చేసి మట్టితో చేసిన పైపులు. ఇందులో స్టెప్స్ కూడా పెట్టడం అయితే జరిగింది. వెంటిలేషన్కి అయితే అన్ని సదుపాయాలు అయితే ఉంది. మరి ఇటువైపు కూడా చూడవచ్చు. చూస్తున్నారు, ఇక్కడ రాజవంశానికి చెందిన వాళ్ళను కుతుబ్ షాహీ వంశస్థుల డెడ్ బాడీస్ని అయితే ఇక్కడ వాళ్ళు శుభ్రపరిచేవారు. ఆ కాలంలో చూడొచ్చు ఏ విధంగా అయితే డిజైన్ చేయడం జరిగిందో. మరియు ఇలా మనం పైకి వెళ్తే మీకు ఇక్కడ చూడవచ్చు ఏ విధంగా అవుతుందో. ప్రజెంట్ అయితే మొత్తం క్లోజ్గా ఉన్నట్టుంది, చీకటి ఉంది. చూస్తున్నారు కట్టడం. ఇక్కడ చూడవచ్చు. చూసారు కదా, ఆ కాలంలోనే వీళ్ళు ఏ టెక్నాలజీ ఎలా వాడారో. వేడి నీళ్ళతోటి అయితే ఉంది ఈ రైట్ సైడ్ది. ఓకేనా, ఇప్పుడైతే మనం పైకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం పైకి వెళ్ళాలి. ఇక్కడైతే మీకు మొత్తం మెన్షన్ చేశారు ఎటువైపు వెళ్ళాలి ఏంటిదని. చూస్తున్నారు, ఇదైతే పూర్తిగా మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం రైట్ సైడ్ వెళ్ళాలి, అంటే మీదికి ఎక్కుతుంటే రైట్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు చూస్తే వెయిట్ కనిపిస్తుంది చూడండి, ఇనుపది. ఇది వచ్చేసి 250 కిలోలు అయితే ఉంటుంది, 250 కిలోలు. ఆ కాలంలో సైన్యం మరియు సెక్యూరిటీ పర్పస్లో ఎవరైనా అపాయింట్మెంట్ కావాలంటే ఈ వెయిట్ని ఎవరైతే మోస్తారో వాళ్ళనైతే అపాయింట్మెంట్ అయితే చేసేవారు. ఈ 250 కేజీలు మోస్తేనే. చూస్తున్నారు కదా, చాలా బరువు అయితే ఉంటుంది. ఇటు రైట్ సైడ్లో అయితే టాయిలెట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం స్ట్రైట్ వెళ్ళాలి, పైకి వెళ్ళేందుకు ముందుకెళ్దాం. అక్కడి నుంచి మనం లెఫ్ట్కి వస్తే మీకు ఇలా అయితే రూమ్స్ కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా. వీటిని సైన్యం ఉండేందుకైతే రూమ్స్గా వాడేవారు. సైనికులు అయితే ఇందులోనే ఉండేవారు ఆ కాలంలో. చూస్తున్నారు కదా, ఇటు కనిపించేటి రెండు వైపులా మీకైతే సైన్యం నివసించేవారు ఇందులోపట. చూడొచ్చు ఏ విధంగా ఉన్నాయో రూమ్స్ మొత్తం. అయితే మీరు ఇక్కడ గమనిస్తే ఇక్కడ ఇంకో అద్భుతమైన విషయం ఏంటంటే ఆ కాలంలో వాళ్ళకు వెలుతురు ఉండేటందుకైతే ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేవారు. చూస్తున్నారు కదా, వీటి లోపట కాగడలు అయితే పెట్టేవారు. మరియు ఆ కాలంలో ఎవరైనా రాజును కలిసేటందుకు వస్తే మాత్రం వారి యొక్క సామాన్లు కూడా ఇక్కడనే పెట్టేవారు, చెక్ చేసేవారు. సైన్యం అయితే ఇందులోనే ఉండేవారు. సైన్యం అటువైపు ఇటువైపు రెండు వైపులా. అప్పుడు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే ఇలాంటి హోల్స్తో ఉన్నటువంటి బండనైతే పెట్టి కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వారు వెలుతురు కోసం ముందే ఆ స్టోన్స్ని అయితే అమర్చే కన్స్ట్రక్షన్ అనేది అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఆ కాలంలో ఆ యొక్క హోల్ ఉన్న బండలు పెట్టి అయితే నిర్మించడం అయితే జరిగింది. చూడొచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి కాస్త ముందుకెళ్తే చూడొచ్చు ఎంత అద్భుతంగా అయితే ఉందో. ఇక్కడ నుంచి చూస్తే మీకు బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి, ఎదురుగా ఉన్న బిల్డింగ్. ఇది వచ్చేసి ఆ కాలంలో ఆయుధ కారాగారం అయితే. ఇందులో దాదాపు 150 రూములు అయితే ఉండేటి. ఇందులో పట్నే మందుగుండు సామాగ్రి మరియు గన్నులు, ఇలా అనేక ఆయుధాలు అయితే, పిరంగి గుండ్లు, ఇలా అనేక ఆయుధాలు అయితే ఈ రూమ్లోనే భద్రపరిచారు. ఇప్పటికి మనం అటువైపు వెళ్ళినప్పుడైతే మీరు గమనిస్తే కనిపిస్తాయి. చూస్తున్నారు. ఇక్కడి నుంచి కాస్త ముందుకెళ్తే మనకు చూస్తున్నారు కదా, ఇక్కడ రైట్ సైడ్లో మీకు అయితే అక్కన్న మాదన్నల ఆఫీస్ అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా. అయితే ఈ అక్కన్న మాదన్నలు రాజుకు సంబంధించి ఈ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి ప్రతిదీ వాళ్ళైతే బుక్కులలో లెక్కలు రాయడం అవన్నీ అయితే ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. ఇక్కడ చుట్టూ మీరు చూస్తే నాలుగు వైపులు ఇలా హోల్ కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, నాలుగు వైపులు ఉంది. ఎందుకంటే ఆ కాలంలో ఇక్కడ పరదాలు వాడేవారు. ఇలా నాలుగు దిక్కుల పరదాలు అయితే ఇవి రూమ్గా అయితే పార్టీషన్ అయ్యేటి. చూడొచ్చు. ఇందులో ఒక్కొక్క రూమ్, ఏ రూమ్కి ఆ రూమ్ అయితే ఈ పరదాల ద్వారా పార్టీషన్ చేసేవారు. ఇక్కడ పైన కనిపిస్తున్నాయి చూడండి సెల్ఫులు. ఇది వచ్చేసి రాజ్యానికి సంబంధించి ప్రతి ఒక్క లెక్కలు అయితే ఈ పుస్తకాలలో రాసి ఈ సెల్ఫులలో అయితే పెట్టడం అయితే జరుగుతుంది.
చూడొచ్చు, ఇక్కడ మొత్తం కనిపిస్తుంది చూడండి, ఇవన్నీ అవే. రాజ్యానికి సంబంధించి ప్రతి ఒక్క పుస్తకం అయితే ఇక్కడనే వాళ్ళైతే భద్రపరిచేవారు. అద్భుతంగా ఉంది కదా. ఈ రూమ్స్ ఇలా నిర్మించడానికి గల కారణం కూడా ఉంది. ఏంటంటే అప్పట్లో మనలాగా ఎలక్ట్రిసిటీ ఫ్యాన్స్ అయితే లేవు కదా. అప్పుడు గాలి మరియు వెలుతురు కరెక్ట్గా వచ్చడానికి అయితే ఈ యొక్క రూమ్స్ని అయితే ఈ విధంగా అయితే నిర్మించడం అయితే జరిగింది. దీని ద్వారా వారికి అయితే వెలుతురు మరియు గాలి త్వరగా వచ్చేటి లోపలికి. ఇటు చూస్తే మొత్తం చుట్టూ అయితే ఇలాగే సెల్ఫ్లు అయితే కనిపిస్తాయి. కానీ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే కాగడకు కానీ రూమ్స్ కానీ పార్టీషన్ ఇలాంటి రాళ్లను ఆ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే అమర్చుతూ అయితే కట్టాలి. చూడొచ్చు, అద్భుతం అని చెప్పచ్చు. చుట్టూ చూస్తున్నారు కదా. మరియు ఇక్కడ అంత వేడిగా కూడా లేదు. దీని ద్వారా వీళ్ళకైతే సరిపడా వెలుతురు మరియు గాలి వచ్చేది. ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం అవతల వైపు వెళ్తే మనకి ఇక్కడ నగీనా బాగ్ దగ్గరికి అయితే వెళ్తాం. ఇక్కడ మీరు బోర్డు చూడొచ్చు, నగీనా బాగ్ చూస్తున్నారు కదా. ఓకేనా? అయితే ఇక్కడ ఒక ప్రత్యేకత కూడా ఉంది, చూపిస్తాను మీకు. ఇక్కడ మీరు చూస్తే ఈ ప్రదేశంలో ఒకప్పుడు బంగారం వజ్రాలు అయితే అమ్మేవారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్రదేశంలోనే బంగారం వజ్రాలు అయితే అమ్మేవారు. విలువైన వజ్రాలు, కోహినూరుతో సహా అనేక రకమైన విలువైన వజ్రాలు అయితే ఇక్కడనే అమ్మేవారు. ఓకేనా? అద్భుతంగా ఉంది కదా. అందుకే ధనవంత రాజు అని అనేవారు. చూస్తున్నారు కదా, ఇక్కడ వజ్ర వైడూర్యాలు అమ్మేవారు కాబట్టి. ఓకేనా? ఇక్కడ మీరు చూస్తే ఒకప్పుడు అతిపెద్ద వజ్రాల గని అయితే ఈ కోట నుండే ఉండేది. ఒకప్పుడు అతిపెద్ద వజ్రాల వ్యాపారం అయితే జరిగేది ఈ కోటలో. చూస్తున్నారు కదా. ఇక్కడ మీరు చూస్తే దర్బార్కి వెళ్ళే దారి అని ఉంది కదా. ఈ మార్గాన వెళ్తే మనం రాజ దర్బార్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఎవరైనా అప్పుడు వెళ్ళాలనుకుంటే రాజ దర్బార్కి ఈ దారి నుంచే నడుచుకుంటూ అయితే మెట్ల మార్గాన అయితే పైకి వెళ్ళేవారు. మనకు ఇన్నర్ ఫోర్టిఫికేషన్ golconda fort యొక్క మ్యాప్ అవుతుంది, చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం ముందుకెళ్దాం. ఇక్కడ నుంచి అయితే మనకు పైకి ఎక్కే మెట్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి. మనం వెళ్తున్నాం కదా. ఇవి వచ్చేసి టోటల్గా 360 మెట్లు అయితే ఉంటాయి. ఈ 360 మెట్లు ఎక్కి పైకి వెళ్తే అప్పుడు మనం రాజు దర్బార్కి అయితే వెళ్తాం. చూడొచ్చు ఇక్కడ దర్బార్ హాల్కు వెళ్ళే మార్గం అని. అప్పటి రాజు దర్బార్ దగ్గరికి వెళ్ళాలంటే ఈ 360 మెట్లు ఎక్కి వెళ్ళాలి. దీనికి వేరే దారి కూడా లేదు. ఈ ఎవరైనా పైకి వెళ్ళేవారు ఉంటే ఈ మార్గం నుంచి అయితే పైకి వెళ్ళాలి. చూస్తున్నారు కదా.
పైకి వెళ్దాం పదండి. ఎత్తైన గోడలు చూడొచ్చు. ఒకప్పుడు ఇది మట్టి కోటగా ఉండేది కాకతీయులు నిర్మించినప్పుడు. తర్వాత అయితే దీన్ని నల్లరాతి కోటగా అయితే మార్చడం అయితే జరిగింది. చూస్తున్నారుగా. వెళ్ళేదారిలో ఇక్కడ మీకు పైప్ లైన్ సిస్టమ్ అయితే కనిపిస్తుంది చూడొచ్చు. ఇది ఆ కాలంలో నిర్మించినటువంటి పైప్ లైన్ సిస్టమ్ చూస్తున్నారు కదా. మట్టితో చేసినటువంటి పైపులు అయితే మీకు కనిపిస్తున్నాయి చూడండి. ఓకేనా. ఇక్కడ మనం రైట్ సైడ్కి వెళ్తే ఇక్కడ మనకు నీళ్లు స్టోర్ చేసుకునే పెద్ద స్టోరేజ్ అయితే ఉంటుంది. చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడనే నీళ్ళు అయితే స్టోర్ చేసేవారు ఆ కాలంలో. మరియు ఒకవేళ ఇక్కడ నీళ్ళు అయిపోతే మాత్రం పక్కనే ఉన్నటువంటి దుర్గం చెరువు నుంచి అయితే తెప్పించి నీళ్ళతో అయితే ఆ నీళ్ళతో దుర్గం చెరువు నీళ్ళతో ఇక్కడ నింపేవారు. దీనిని రాజులు కానీ భటులు కానీ ఎవరైనా కూడా వారు తాగడానికైతే ఈ నీళ్ళనే అయితే వాడేవారు. దీనికి అవతల వైపు ఇంకొక చెరువు కూడా ఉంటుంది, చూస్తున్నారు కదా. ఇటువైపు వెళ్తే మీకు కనిపిస్తుంది.